హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానకిని. ఈరోజు మీకు స్నాక్ ఐటెం చేసి చూపిస్తున్నానండి. చూడండి, క్యాప్సికమ్ బజ్జీ. ఇది మిరపజాతికి చెందిందండి. క్యాప్సికము చూడడానికి మిరపకాయలాగే ఉంటుంది, గింజలు అలా ఉంటాయి. మీకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా మనం వీటిని నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కుందామండి. కడిగేసుకొని పిండి కలుపుకొని ఉంచుకుందాం ఫ్రెండ్స్. పిండి ఎలా కలపాలో చూపిస్తాను. ఇదిగోండి, నేను ఒక గ్లాస్ పిండి వేస్తున్నానండి. ఇందులోని ఈ మాత్రం బియ్యపిండి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం వంట సోడా వంట సోడా వేసుకొని ఉప్పు కారం వేసుకొని కలుపుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు బజ్జీ వేగిన తర్వాత వాటిలో పెట్టుకోవడానికి కట్ చేసుకొని పెట్టుకుందామండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కుతుంది చూడండి ఫ్రెండ్స్. ఉప్పు, కారము, కొంచెం వామ్ వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకొని మనం బజ్జీలు వేసుకుంటాం కదండి, అలాగే కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ కదండి, రుచిగా ఉంటుంది. కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి, బాగుంటుంది. క్యాప్సికమ్ మనం ఇలాగే వేస్తున్నాం కాబట్టి పేలే అవకాశం ఉంటుందండి. అందుకని జస్ట్ ఊరికే చిన్న ఘాటు ఇలా పెట్టుకోండి చాలు. ఆయిల్ వేడెక్కిందో లేదో ఒకసారి ఇలా వేసుకుందామండి. మనం ఇలా పైకి తేలితే ఆయిల్ వేడెక్కిపోయినట్టేనండి. మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బజ్జీలు వేసుకుందాం, క్యాప్సికము. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి పిండి ఇలా కలుపుకుందామండి. ఇది రెండు సార్లు వేస్తానండి నేను చూడండి. ఒకసారి వేసి జస్ట్ ఇలా కొంచెం వేగిన తర్వాత తీసి మళ్ళీ పిండిలో వేసి వేస్తానండి. చక్కగా మనకి దలసరిగా బాగా వస్తుంది, బజ్జీ బాగుంటుందండి. చూడండి, ఒకసారి జస్ట్ లైట్గా వేగిన తీసి మళ్ళీ ఇందులో వేసుకుందాం. మీకు అన్నీ ఇలా వేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టూ టైమ్స్ ఇలా పిండిలో ముంచి ఫస్ట్ టైం ఒకసారి, సెకండ్ టైం వేస్తే చక్కగా ఇలా బాగా వస్తుందండి. మనకి బజ్జీలో ఉల్లిపాయ ముక్కలు అవి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఒకసారి పిండిలో ముంచి వేసాక మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నానండి ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి బాగా లావుగా ఇలా వస్తుందండి బజ్జీ. ఫ్రెండ్స్, బజ్జీలు వేగిపోయండి. చూడండి ఎంత పెద్దగా వచ్చాయో, బాగున్నాయి. మనం బజ్జీలో పెట్టుకోవడానికి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర, ఇదిగోండి వేయించిన పలుకులు ఉన్నాయి నా దగ్గర. ఈ పలుకులు, కాస్త నిమ్మరసం, కొద్దిగా వీటిలో మళ్ళీ ఉల్లిపాయలకి వాటికి కొంచెం సాల్ట్ వేసుకోండి. మీకు ఇది కట్ చేసి చూపిస్తానండి ఇవన్నీ పెట్టి. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అందరం ఇష్టంగా తింటారు. బజ్జీ అంటే అందరికీ ఇష్టమే కదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకొని వీటిలో పెట్టుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మనం రెడీ చేసి పెట్టుకున్నవన్నీ చూడండి ఫ్రెండ్స్. క్యాప్సికమ్ బజ్జీ తినటానికి రెడీ అయిపోతుందండి. ఇవన్నీ కలుపుకొని ఇందులో పెట్టుకొని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వీటిల్లో కాస్త ఉప్పు, కారం, నిమ్మరసం వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికమ్ బజ్జీ ఎలా ఉందండి చూడండి. మీకు తినాలనిపిస్తుందా? మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay friends, thank you.